स्वगुरभ्यो नमा हरे ओ नह कृष्णा गोविन्ध गोपीजनवल्लभायरा परम पुषा परमात्म परकर्मंत्रयंत्रौषास्त्रशस्त्र संहर्स मृत्योम्रोचय मोचय आयु वर्धय वर्धय कुंभट पर ब्रह्मणे जीपे ज्वालातराय सुदर्शनाय ओं फट् स्वाहा महादेवभ्ये नमो नम పార్వతీ పరమేశ్వర అనుగ్రహా క్షవధి చెన్న జూన్ నెలలో ఈ పన్నెండు రాశులు వారికి ఏ విధమైనటువంటి సంచారాలు జరుగుతాయి ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది ఏ రాసి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అయితే ఈ పన్నెండు రాసులు వారికి కూడా గురుస్థానము రవిస్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు మార్పులు అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీరు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమిడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క నుంచి ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసుల్ని కూడా యథాశక్తి అనుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది యవతో పరమేశ్వర దేవభ్యే నమో నమ ముందుగా మేషరాశి ఫలితాలు జూన్ నెలలో ఏ విధంగా ఉన్నాయో తెలియజేసుకుందాం మేషరాశి వారికి జూన్ రెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పదహారో తారీఖు వరకు కూడా ఏ విధమైన మార్పు లేకుండా మే నెలలో ఏ విధంగా అయితే కొనసాగిందో అదే విధమైనటువంటి ధోరణి కొనసాగుతూ ఉంటుంది అయితే జూన్ నెలలో పదహారో తారీఖు తదనంతరం నుంచి కూడా మేషరాశి వారికి కొన్ని మార్పులు అనేటువంటివి జరిగి తము నిర్ణయం అనేటువంటి ఖచ్చితంగా తీసుకోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది విద్యార్థులు చాలా జాగ్రత్తగా మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది కాబట్టి జూన్ నెలలో మేషరాశిలో విద్యార్థులు సతమతం అవ్వకుండా కన్ఫ్యూజ్ లేకుండా ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకోవడం చాలా మంచిది అంతేకాకుండా వ్యాపార రంగంలో ఎవరైతే ఉంటారో వారి యొక్క స్థితి అనేటువంటిది మారేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అంటే వ్యాపారంలో నష్టం రావడం కానీ లేదా వ్యాపారంలో మోసపోవడం వంటివి జూన్ పదహారు నుంచి జరిగేటువంటి అవకాశం కలుగుతుంది ఇక విదేశ యాగాలకు వెళ్దాం అనుకున్న వారు ఇతర ప్రాంతాలకి ప్రమోషన్ అవుదాం అనుకున్న వారికి మంచి ఫలితాలుగా ఏర్పడుతూ ఉంటాయి అంతేకాకుండా మేషరాశి వారికి ఈ జూన్ నెలలో అద్భుతమైనటువంటి అవకాశం అనేటువంటిది ఇరవై తొమ్మిదవ తారీఖు బోనాల ప్రారంభ నడుస్తూ ఉంటుంది ఇరవై తొమ్మిది తర్వాత నుంచి జూలై నాలుగవ లోపు అద్భుతమైనటువంటి అవకాశం మేషరాశి వారికి కలుగుతుంది ఈ మేషరాశిలో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండడంతో పాటుగా కొత్త కొత్తమైనటువంటి వ్యాపారంలోకి అడుగుపెట్టేటువంటి వ్యవస్థ లేదు కొత్త వ్యాపారాలకు శ్రీకారం చుట్టకండి ఇక ఆడవారి దగ్గరకు వచ్చేసరికి మీ మాట విలువ పెరిగినా కూడా ఆరోగ్య సమస్య అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి రవిస్థానము తొమ్మిదో ఇంటలోకి వెళ్ళడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి మీకు ఏర్పడుతూ ఉంటాయి అంతేకాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే తాత ముత్తాతల నుంచి ఎందుకుచ్చుకుందాం అనుకుంటున్నటువంటి ఆస్తి కానీ ఆకస్మికమైనటువంటి ధనం కోసంగా చూస్తున్నారో వారికి అంతగా లాభించదు అంతేకాకుండా మేషరాశి వారు చాలా జాగ్రత్త అయినటువంటి శరీర ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్త వహించాలి అంతేకాకుండా ఈ మేషరాశి వారు జూన్ పంతొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కూడా మిమ్మల్ని వ్యక్తిగతంగాను లేదా అగౌరవపరిచేటువంటి మాటలతో మీ చేత్తో మీకన్నే పొడిచేటువంటి వ్యవస్థను ఏర్పరుస్తూ ఉంటారు కావున జూన్ పంతొమ్మిది నుంచి కూడా చాలా జాగ్రత్తగా మీ మాటని నలుగురిలో మీ యొక్క వ్యవస్థని కూడా కించపరుచుకోకుండా ఏ మాట అనకుండా ఎంత కోపం వచ్చినా సరే దిగమింగుకోవడం చాలా మంచిది తదనంతరము పదహారో తారీఖు తర్వాత నుంచి కూడా రవి మీ ఆలోచన ఎంత ఖచ్చితమైనా సరే గుర్తింపు అనేటువంటిది లభించగా నా మాట వీళ్ళు కేటాజ్ చేస్తున్నారని మానసికంగా కుంగేటువంటి అవకాశం ఏర్పడుతుంది రాజకీయ నాయకులకు జూన్ ఇరవై తర్వాత మంచి అవకాశం అనేటువంటిది లభించి మీ మాటకు విలుగు రావడం అనేది జరుగుతుంది కానీ ఈ జూన్ ఇరవై తొమ్మిది తర్వాత ఆ మాటను నిలబెట్టుకోలేని పరిస్థితిలోకి ఏర్పడుతుంటుంది ఏలినాటి శని ప్రథమాంకంలో ఉండడం వల్ల మేషరాశి వారు నిత్యము కూడా ఈశ్వరారాధన లేదా శనీశ్వర ఆరాధన గావించడం చాలా మంచిది ఇక మేషరాశిలో ఉన్నటువంటి నూతనంగా ప్రారంభం చేస్తాం స్టాక్ మార్కెట్లో కానీ లేదా ఎవరికైనా అప్పులు ఇచ్చే తాకట్టు బిజినెస్ లాంటివి ఎవరైతే ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారో వారు నష్టపోయేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది జూన్ ఇరవై రెండు తర్వాత ఎవరికైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహానికి యోగ్యులైన వరుడు వచ్చేటువంటి అవకాశం అదేవిధంగా జూన్ ఇరవై రెండు తర్వాత సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి అవకాశం లభిస్తుంది ఎవరైతే ప్రసవానికి సిద్ధంగా ఉన్నారో కాస్త వారు జాగ్రత్త వహించాలి ఇరవై తొమ్మిది తదనంతరం సంతాన అధికారం అంటే ప్రసవం జరిగినటువంటి శిశువుతో చెటక్షత్రంలో జనించడం దానివల్ల శాంతులు అనేటువంటివి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది జూన్ నెలలో ఈ గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్త వహించేటువంటి చెప్పదగ్గ సూచన ఈ మేషరాశి వారు జూన్ అంతా కూడాను సింధూరా శ్రీరామ శ్రీరామ అంటూ సింధూరాణి కంఠానికి మొదటికి ధరించడం చాలా విశిష్టమైన ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా ఈ జూన్ నెలలో ప్రతి ఒక్కరూ కూడా మేషరాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఆలోచన కానీ ఆశయాలు కానీ ఎవరికీ తెలియజేయకుండా గోప్యంగా ఉంచుకోవడం చాలా మంచిది జూన్ పద్దెనిమిది తర్వాత నుంచి కూడా మీకు ధనం రావడం జరుగుతుంది ఆ ధనాన్ని మీ అవసరానికి కాకుండా వేరే విధంగా ఖర్చు చేసేటువంటి ఏర్పాటు జరుగుతుంటాయి కాబట్టి మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఈ అంతా ఉండడం చాలా ఉత్తమైనటువంటి విషయంగా చెప్పడం జరుగుతుంది ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ను ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాలని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతి నెల నెలా కూడా నీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుకూర్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీరు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పుపట్టుకోవద్దు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితిలన్నీ పరిపూర్తిగా తెలుసుకుని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యని మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్పణ వస్తువు